ప్రభుత్వ యనమల దివ్య కృషి ఫలితం పుష్కర కాల్వ రైతులకు వరమవుతుంది. దివ్యమ్మ చేతిలో మంత్రి దండం ఉందా అన్న రేంజ్లో తునికి ఓటమి ప్రభుత్వం కాసుల గలగల కురిపిస్తుంది. పుష్కర జలాలతో తుని మండలాన్ని సస్యశ్యామలం చేయాలన్న ఆమె సంకల్పంలో ముందడుగు పడింది. కాల్వ మరమ్మతులకు జలవనరుల శాఖ నుండి అరవై లక్షలు మంజూరు చేసినట్లు ఆ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు నుండి ఎమ్మెల్యే యనమల దివ్యకు తీపి కబురు వచ్చింది.
ప్రభుత్వ విప్ యనమల దివ్య అడిగిందే తడవుగా కూటమి ప్రభుత్వం తుని నియోజకవర్గానికి నిధుల వర్షం కురిపిస్తుంది. రైతు బిడ్డగా మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా అన్నదాతల సేద్యపు నీటి కష్టాలను గుర్తించిన యనమల దివ్య శాసనసభ్యురాలిగా గెలుపొందినట్టు నుంచి రైతుల కడగండ్లు తీర్చే విజన్కు కార్యరూపం ఇస్తూ నిధులు రాబట్టడంలో సూపర్ సక్సెస్ అవుతున్నారు. అసెంబ్లీలో అవకాశాలను అందిపుచ్చుకుని ప్రజాగళం వినిపించడంతో సరిపుచ్చుకోకుండా సంబంధిత సమస్యలను మంత్రులకు విజ్ఞాపన లేఖలు పంపిస్తూ తనను ఆశీర్వదించిన తుని నియోజకవర్గ రైతులను సేద్యపు నీటి కష్టాల నుంచి గట్టెక్కించే తొలి ప్రయత్నంలోనే యనమల దివ్య విజయపదంలో సాగుతున్నారు. తన తండ్రి జీవం పోసిన పుష్కర జలాలు తుని మండలంలో జరజరా ప్రవహింపచేయాలని సంకల్పించిన ఎమ్మెల్యే దివ్య ఆ దిశగా ముందడుగు వేస్తున్నారు. గత పాలకుల హయంలో ఆలనా పాలనా లేని పుష్కర కాలువ దయనీయ స్థితిని గుర్తించిన యనమల దివ్య అధ్యక్ష, ఇవిగో తుని మండలం సాగునీటి కష్టాలు, పుష్కర కాలువ పొడిగింపు, చాలా చోట్ల మరమ్మతులు చేస్తే మండలం సస్యశ్యామలం అవుతుందని అసెంబ్లీలో గలమెత్తారు.
శ్రీమతి దివ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గోదావరి నది మీద ఉన్నటువంటి పుష్కర ఎత్తిపోతల పథకంలో టెయిల్ ఎండ్ డిస్ట్రిబ్యూషన్ కెనాల్స్ మా తుని నియోజకవర్గంలో తుని నియోజకవర్గంలో సుమారు ఆరు వేల ఎకరాలకి సాగు చేస్తుంది అధ్యక్ష. కానీ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో దీన్ని పూర్తిగా విస్మరించడం వలన రైతులకి పరిపూర్ణంగా న్యాయం జరగలేదు అధ్యక్ష. మా తుని నియోజకవర్గంలో గవర్పేట నుండి హంసవరం, చామవరం, తిమ్మాపురం, ఆనూరు, ఎస్అన్నవరం లాంటి ప్రముఖ గ్రామాల్లో పుష్కర టెయిల్ ఎండ్ పథకం రైతులకు సాగు కోసం ఉపయోగపడుతుంది అధ్యక్ష. కానీ ఎస్అన్నవరంలో ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం వలన ప్రభుత్వం అనుకున్నంత భూమిని సాగు చేయలేకపోయింది అధ్యక్ష. అదే కాకుండా రాజుపేట, గవర్పేట, హంసవరం, తిమ్మాపురం, ఆనూరు లాంటి గ్రామాల్లో ఈ కాలువలు మట్టి వలన, ఇసుక వలన పూడిపోయినాయి అధ్యక్ష. ఒక ఫోర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అధ్యక్ష. మీ ద్వారా మంత్రి మంత్రి గారికి దృష్టికి తీసుకెళ్తున్నాను అధ్యక్ష. వాటికి పూడిత పూడిక తీతలు అర్జెంటుగా చేపట్టాలని మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. అదే కాకుండా మా తుని నియోజకవర్గంలో పుష్కర అన్ని కాలువలు కూడా అన్లైనింగ్ కాలువలు అధ్యక్ష. వాటికి లైనింగ్స్ ఏర్పాటు చేస్తే నీరు అనేది స్టెబిలైజ్ అయ్యి రైతులకి సాగు సాగుకు ఉపయోగపడుతుంది అధ్యక్ష. అలాగే ఈ వీటి వల్ల ఆ ఫ్లడ్ కూడా విపరీతంగా ఉంది అధ్యక్ష. లైనింగ్ ఏర్పడితే ఆ వాటర్ కూడా కిందకు వచ్చేస్తుంది అధ్యక్ష. మొత్తం పద్దెనిమిది కిలోమీటర్ల కెనాల్స్ లెంత్ కు కేవలం ఇప్పటి వరకు పదమూడు కిలోమీటర్లు మాత్రమే తవ్వించగలిగాం అధ్యక్ష. బ్యాలెన్స్ ఐదు కిలోమీటర్ల కెనాల్స్ కూడా తవ్వించాలని మీ ద్వారా గౌరవ మంత్రి గౌరవ మంత్రి మంత్రివర్యులకి కోరుతున్నాను అధ్యక్ష. ఈ డీసిల్టేషన్ కార్యక్రమాన్ని కూడా తొందరగా చేపట్టడం వలన మన ఎక్కువ భూమి సాగులోకి తేవడమే కాకుండా వరదలన్నీ కూడా అరకట అరికట్టవచ్చు అధ్యక్ష. మీ ద్వారా గౌరవం తెలుసుకునేది ఏంటంటే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని వేడుకుంటున్నాను అధ్యక్ష.
అంతేకాకుండా దీనిపై జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడికి లేఖ రాసి నిధుల కోసం విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ విప్ విజ్ఞాపనలపై సానుకూలంగా స్పందించిన మంత్రి పుష్కర మరమ్మతులకు అరవై లక్షలు మంజూరు చేశారు.
మన విప్పు తుని ఎమ్మెల్యే దివ్యమ్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ ఫేజ్లోనే మా పుష్కర కాలకి అరవై లక్షలు శాంక్షన్ చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా కాలం నుంచి ఈ కాలంలో ఉడికి తీరుతూ ఉన్నాయి. సరైన సమయానికి ఈ చివరి వరకు నీరు రావటం లేదు. ఈ సంవత్సరం ఎమ్మెల్యే గారి కృషి వల్ల ఈ సంవత్సరం పంటకు నీరు పుష్కలంగా మా తుని నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. ఇది మేడం గారి కృషి వల్లే జరిగింది. పంటలు కూడా బాగా పండాయి. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ముందు ముందు చాలా ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇవన్నీ చేస్తారని మేడం గారికి కృతజ్ఞ చేస్తారని కోరుకుంటున్నాము. నాకు ఈ రోజున పుష్కర ఎత్తిపోతల పథకం కమిటీలో నాకు వైస్ చైర్మన్గా ఇచ్చినందుకు రామకృష్ణ గారికి, విప్పు దివ్యమ్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను.
నిధులు త్వరితగతిన మంజూరు చేసిన మంత్రి రామానాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన యనమల దివ్య మూడో ఫేజ్లో కాలువ పొడిగింపును కూడా ప్రభుత్వం నిధులు మంజూరు ఆశాభావం వ్యక్తం చేశారు.
రామకృష్ణ గారు దయవల్ల గతంలో మా ఊరు మా గవరపేట కానీ, తిమ్మాపురం కానీ, కొత్తూరు కానీ, అంశవరం కానీ, వల్లూరు వరకు కూడా చేలు ఎగసాయలు సరి పండి కదండి. నీరు లేక మన పుసరకాల కొత్తగా శాంక్షన్ చేసి తెలుగుదేశం టైంలోనే మన యనమల రామకృష్ణ గారు దాన్ని కాలువ తవ్వించి తుని తలుపుల గేట్ వరకే అప్పుడు ఆ చెరువు కొత్త చెరువు ఏదో అంటారండి, చెరువు పేరు రాదో కోమటి చెరువు దాకా అప్పుడు తవ్విచ్చారండి. అప్పటి నుంచి కూడా ఎగసాయలు మన యనమల రామకృష్ణ గారు దయవల్ల మనకి చేలు అన్నీ కూడా సక్రంగా పండుతున్నాయి. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి ఏమి నిధులు ఇవ్వలేదు. కాలువని పుసర కాలువనే మళ్ళీ అది దొంగ కాలువ అని పేరు పెట్టి వైసీపీ టైంలో కూడా కాలువ పూర్తి చేయాలని ఏటకుంటలో మీటింగ్ కూడా పెట్టడం జరిగిందండి. అలాంటి కాలువనే మళ్ళీ తెలుగుదేశం హయాంలోనే జరిగింది. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి పది రూపాయలు పది పది లక్షలు కూడా ఎక్కడ రిపోర్ట్లకు కానీ కాలువ పూడికి తీతలకు కానీ ఇవ్వలేదండి. అలాగే మళ్ళీ యనమల రామకృష్ణ గారు ఆ అమ్మాయి గారు నెగ్గిన తర్వాత గ్రామాలకు కానీ మంచినీళ్ళు కా చెరువులకు కానీ పుసరకాలకు కానీ నిధులు ఆ గ్రామాల్లో ఏ గ్రామానికైనా సరే ఆవిడే తెలుసుకుని ఏ గ్రామానికి రోడ్లు ఎంత ఇవ్వాలన్నదే తెలుసుకుని ముందుసారి మొట్టమొదటి విడతలో పది కోట్లు నియోజకవర్గానికి తెచ్చారండి. మళ్ళీ తర్వాత నాలుగు కోట్లు తెచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఒక పది రోజుల్లో పదహారు కోట్లు మళ్ళీ నియో నియోజకవర్గానికి యనమల దివ్య మేడం గారు మళ్ళీ ఇప్పుడు నియోజకవర్గానికి తెస్తున్నారండి. అన్ని గ్రామాల్లో కూడా నియోజకవర్గం మొత్తం మీద రోడ్లకి ఇబ్బంది లేకుండా గ్రామంలో పెదలో ఎప్పుడన్నా వర్షం పడినప్పుడు కూడా మట్టి మీద నడకంట రోడ్ల మీద నడిపించాలనే ఇదిలో మేడం గారు యనమల దివ్య మేడం గారు శాంక్షన్ నియోజకవర్గానికి మంచి డెవలప్మెంట్ వచ్చేలాగా చేస్తున్నారు. అదే తుని నియోజకవర్గంలో పెదలు కూడా రైతులు రైతు సోదరులందరూ కూడా ఇబ్బంది పడకుండా రైతులందరినీ కూడా పుసరకాల గురించి ఇబ్బంది పడకుండా కాలువ వల్లూరు వరకు కూడా రిపోర్లు రైతులకు అందరికీ కూడా అన్ని ఊళ్ళకి అన్ని గ్రామాలకి కూడా తుని నియోజకవర్గం పేదలకు అందరికీ కూడా ఇబ్బంది లేకుండా కల్పించాలనేసి ఉద్దేశం మీద మళ్ళీ రైతులు అడగకుండానే అరవై కోట్లు అరవై లక్షలు తెచ్చారండి. మొట్టమొదటి విడత విడతగానో ఈ రిపోర్లకి మధు రిపోర్లకి కాలువ పూడిక తీతలకి తెచ్చారండి అరవై లక్షలు. ఇంకా త్వరలో ఇంకా బోల్డంత నిధులు మళ్ళీ వస్తాయండి. మన నియోజకవర్గం పేదలందరికీ కూడా మేడం గారు ఏ గ్రామానికైనా సరే పంట పంట పొలాలకు కానీ రోడ్లకు కానీ డ్రైన్లకు కానీ అన్ని గ్రాంట్లు కూడా మేడం గారు గ్రామంలో రైతులు కార్యకర్తలు కూడా అడగకుండానే ఆవిడే ముందు ఏ గ్రామానికి ఎంత ఇవ్వాలన్నదే అక్కడే ఆఫీసులో కార్యకర్తలకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుందండి. మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మేడం గారు నియోజకవర్గానికి మంచి డెవలప్మెంట్ చేయడానికి మంచి కృషిగా మేడం గారు కానీ రామకృష్ణ గారు కానీ గోపీనాథ్ గారు కానీ అందరూ కూడా మన నియోజకవర్గం ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా పనసాయి తెచ్చి మంచి గ్యాంట్లు ప్రజలందరూ కూడా చెప్పుకుంటలేగా మేడం గారు చేస్తున్నారండి. మేడం గారికి ధన్యవాదాలండి.
ప్రభుత్వ విప్ తమ సమస్యలకు తానే బాధ్యతగా వ్యవహరించి నిధులు మంజూరు చేయించడంపై అన్నదాతల్లో ఆనందోత్సవాలు వెల్లువెత్తుతున్నాయి.
ప్రీ ప్రియతమ నాయకులు యనమల రామకృష్ణ గారు కుమార్తె అయినటువంటి యనమల దివ్య గారు, శాసనసభ సభ్యురాలు సభ్యురాలు అయినటువంటి యనమల దివ్య గారికి మా రైతు సోదరులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నిధులు అడగకుండానే వర్షం కురిపిస్తున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా మాకు ఎటువంటి రిపేర్లు చేయలేదు ఈ కాలువ. అయినా మాకు అరవై అరవై లక్షల రూపాయలు నిధులు మంజూరు చే చేసి మాకు కాలువ రిపేర్ నిమిత్తం మా ముప్పై రెండు గ్రామాలైనటువంటి ఈ పుష్కర నీటి కాలువకి అంతా కూడా రిపేర్ నిమిత్తం చేయడంలో రైతులు అందరూ కూడా మేము హర్షధ్వానాలు వ్యక్తపరుస్తున్నాం.